హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Anusrivlogs. పొద్దున్నే లేవగానే ఇల్లు క్లీన్ చేసి ఇక్కడ ఇదేదో పురుగు కనిపించిందండి. దాని పేరైతే నాకు తెలియదు. ఫస్ట్ చూడగానే అయితే ఏంటబ్బా ఇది ఎంతసేపు ఉన్నా పోవట్లేదని భయం అనిపించింది. మా బిట్టు ఏమో దాన్ని చూసి మంచం అయితే దిగట్లేదు అనమాట. స్కూల్ కూడా రెడీ చేద్దామనేసి బిట్టు స్కూల్ త్వర త్వరగా రెడీ చేద్దామంటే అదేమో అక్కడి నుంచి వెళ్ళట్లే, వాడేం బాగా చేయడానికి రావట్లేదు. అటు ఇటు అయితే దాన్ని పంపించేసి ఇక బిట్టునైతే రెడీ చేశాను. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మధ్యాహ్నం లంచ్ కర్రీ కోసం అయితే ప్రిపేర్ చేస్తున్నాను, టమాటా ఎగ్ కర్రీ. నాకు చాలామంది ఈ మధ్య ఒకళ్ళు మన గురించి మాట్లాడుకుంటున్నారు, పదే పదే మన గురించి అదన్నారు ఇదన్నారు చెప్తున్నారంటే వాళ్ళు ఎందుకు మనల్ని అందరి దృష్టిలో నెగిటివ్ చేయాలని చూస్తున్నారు. అలాంటి వాళ్ళకి మనం ఎంత దూరంగా ఉంటే అంత మనకే మంచిది. మన లైఫ్ టైం కూడా నిజంగా చాలా బాగుంటుంది. అలాంటి వాళ్ళకి దూరంగా ఉంటేనే మన జీవితం కూడా నిజంగా బాగుంటుంది. అలాంటి వాళ్ళని మిమ్మల్ని మ్యూట్లో పెట్టేసి బ్లాక్లో పెట్టేసి మన పని మనం చూసుకోవటమే. ఎందుకంటే వాళ్ళు మనం మంచిగా బతుకుతుంటే వారో లేక అలా మాట్లాడుతూ ఉంటారనమాట. లేకపోతే 24 గంటలు మన గురించి ఎందుకు మాట్లాడుతారు, అందరికీ మన గురించి ఎందుకు చెప్పి గొడవలు పెట్టారని చూస్తారు చెప్పండి. ఎలాంటి ఉద్దేశం లేని వాళ్ళైతే అలాంటి వాళ్ళకి దూరంగా ఉండటం మంచిది అన్న వాళ్ళు కామెంట్ చేయండి.